హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నా డ్రెస్ మార్కింగ్ అనేది నా స్టూడెంట్ అయితే చేసిందండి. అది ఎలా చేశారో అనేది చూపిస్తాను. ఫస్ట్ మనం ఎప్పుడు కూడా టాప్ లెంత్ అనేది ఇలా కొలుచుకోవాలి, పైన ఖర్చు వదిలేసుకుని అక్కడి నుంచి. అలానే మనం నడుము దగ్గర కట్స్ దగ్గర కూడా హైట్ ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా అది డ్రెస్ నుంచి ఎలా తీసుకోవాలి ఏంటి అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, కింద లింక్ ఇస్తాను, కావాలి అని వాళ్ళు చెక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, నడుము లూజ్ ఎంత వచ్చింది, కట్స్ దగ్గర లూజ్ ఎంత వచ్చింది అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. హ్యాండ్ హైట్, ఆ హ్యాండ్ లూజు ఇవి కూడా తీసుకుంటే మనం ఆది డ్రెస్ నుంచి కొలతలు తీసుకున్నట్టే. అయితే ఫస్ట్ లైనింగ్ మీద మార్క్ చేస్తాం కదా, మనం వచ్చిన పొడవు కంటే కూడా ఒక 2 ఇంచెస్ తగ్గించుకోవాలి, ఎందుకంటే లైనింగ్ కాబట్టి. మళ్ళీ ఈ లైనింగ్ ఖర్చులు అనేది యాడ్ చేసుకుంటాం. పైన హాఫ్ ఇంచు, కిందన 1 ఇంచు, అంటే 1.5 యాడ్ చేసుకొని దాన్ని బట్టి మనము ఇలా లైనింగ్ పైన అనేది ఫస్ట్ తీసుకోవాలి హైట్. ఇప్పుడు మనకి కట్స్ దగ్గర అలానే నడుము దగ్గర హైట్ తీసుకున్నాం కదా, ఆ హైట్ మార్కింగ్ అనేది ఇలా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మనకి చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో ఇలా మనము పైన, అంటే మనకి చెస్ట్ హైట్ ఎంత వచ్చిందో అక్కడ, ఇక్కడ ఆది డ్రెస్తో తీసుకున్నాం కాబట్టి నార్మల్గా పెట్టేసుకోవచ్చు. అదే బాడీ మీద తీసుకుంటే మాత్రం వచ్చిన దానికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజింగ్ యాడ్ చేసుకోండి. దాని తర్వాత ఖర్చులు అనేది 2 ఇంచెస్ కానీ 1.5 కానీ మీ ఇష్టం. నడుము దగ్గర కూడా సేమ్ అదే విధంగా పెట్టుకోండి. కట్స్ దగ్గర కూడా ఎంత లూజ్ వచ్చిందో అంతా పెట్టుకోవాలి. కాకపోతే ఇక్కడ ఖర్చులు అనేది మనం 2 ఇంచ్ పెట్టుకోకూడదు, 1 ఇంచ్ మాత్రమే పెట్టుకోవాలి. కింద లూజ్ కావాలి అంటే పైన మనకి ఇక్కడ కట్స్ దగ్గర ఎంత వచ్చిందో అంతా ఫస్ట్ అనేది ఇలా మార్కింగ్ చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ మనము 1.5 కానీ 2 ఇంచెస్ కానీ ఇంకా ఎక్స్ట్రా తీసుకోవాలి. అప్పుడే మనకి కాళ్ళ మధ్యలోకి వెళ్ళిపోకుండా డ్రెస్ అనేది కొంచెం వెడల్పుగా వచ్చి నీట్గా ఉంటుంది షేప్ అనేది. ఇక్కడ 1.5 తీసుకున్నాం ఎక్స్ట్రా. అలానే ఇక్కడ సైడ్ అనేది 1 ఇంచ్, పైన కట్స్ దగ్గర ఎంత తీసుకున్నాం ఇక్కడ అంతే తీసుకోవాలి. మనం ఖర్చులు అంటే ఫోల్డింగ్ చేస్తాం కదా టక్స్, దానికోసం. పైన చూడండి షోల్డర్ కోసం అయితే 6 ఇంచెస్ తీసుకున్నాను. అలానే చంక డౌన్ వచ్చి 6.5 ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కరువు అనేది మనం 1.5 కానీ 1.25 పెట్టుకొని కరువు తీసుకోవాలి. నెక్ వచ్చేసి 6 ఇంచెస్, బ్యాక్ వచ్చి 7 ఇంచెస్. మనం స్టార్ నెక్ డ్రా చేసుకోవాలంటే పైకి ఇలా 1.5 తీసుకొని ఇక్కడ మనం లోపలికి ఇలా పావు ఇంచ్ తీసుకొని ఇలా తీసుకున్నామంటే స్టార్ నెక్ ఈజీగా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ ఇలా అయితే కటింగ్ చేసుకోవచ్చండి ఈజీగా. ఇంకా క్లియర్గా కావాలి అంటే కింద వీడియో లింక్ ఇస్తాను, కావాలి అని వాళ్ళు చెక్ చేయండి. హ్యాండ్ హైట్ దాని ఖర్చులు యాడ్ చేసుకోవాలి. చంక డౌన్ అనేది ఎల్బో హ్యాండ్ కాబట్టి 3.5 పెట్టుకొని అక్కడ మనం ఇలా ఫస్ట్ డ్రెస్కి ఎంత చంక లూజ్ వచ్చిందో పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకొని చెక్ చేసుకొని ఇక్కడ మనం క్రాస్కి ఇలా పెట్టుకుని అదే మెజర్మెంట్ పెట్టుకున్నాం అనుకోండి, మనం హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ అనేది రాదు. మీరు డ్రెస్ అయినా ఇంతే, బ్లౌజ్ అయినా ఇంతే, ఇలానే కొలుచుకోవాలి. ఇక్కడ మనం 2 ఇంచ్ కానీ 2.5 కానీ పెట్టుకొని ఇలా 1 ఇంచ్ కాడి నుంచి కరువు తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. కొత్త వారికి కరువుస్ కరెక్ట్గా రాకపోతే స్కేల్స్ కూడా యూస్ చేయొచ్చు. ఇది వచ్చేసి పఫ్ హ్యాండ్ అండి. పైన జస్ట్ 2.5 పెట్టుకొని ఇలా కరువు తీసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి మెజర్మెంట్కి తగ్గట్టు ఫోల్డింగ్స్ మనమే పెట్టుకుని ఫస్ట్ లైనింగ్ పైన తీసుకున్నాం కదా. ఇప్పుడు మెయిన్ పీస్ అనేది మనం తీసుకున్న హైట్ కంటే కూడా ఖర్చులతో కలుపుకొని 2 ఇంచెస్ ఎక్స్ట్రా అనేది ఇలా ఫోల్డింగ్ పైన పెట్టుకుని మెయిన్ కూడా తీసుకోవాలి. ఇంతే, చాలా ఈజీగా మనం డ్రెస్ కటింగ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్లో జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇలా నా స్టూడెంట్ మార్క్ చేస్తే నేనైతే స్టిచ్చింగ్ చేశాను.